Teja Worldకు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఎలా రెడీ అవుతాను అంటే ఈ విధంగా నెత్తికి బాగా ఆయిల్ పెట్టుకొని అయితే రెడీ గాను. కాకపోతే అనుకోకుండా ఆయిల్ పెట్టాను. సరే చేద్దాంలే అని చేస్తున్నాను. నేనైతే ఇప్పుడు చూ చూస్తున్నారు కదా, నేను ఏమేమి యూజ్ చేస్తాను, ఎలా రెడీ అవుతానో చూడండి. నేను ఫస్ట్ అయితే ఒక సన్ స్క్రీన్ పెట్టుకుంటాను, అంతే. ఫేస్కి ఇప్పుడు ఏం లేదు, ఏం అప్లై చేయలేదు నేను. ఇలా సన్ స్క్రీన్ అయితే పెట్టుకుంటాను. పెట్టుకొని మంచిగా ముఖానికి అయితే మంచిగా అప్లై చేస్తాను. ఇలా అప్లై చేయడం వల్ల మన ముఖం మీద ఉన్న నూనె తేమ అంతా అంతా పోయి మంచిగా అవుతుంది. చూసారు కదా డిఫరెన్స్, సన్ స్క్రీన్ పెట్టుకున్న తర్వాత ఎలా ఏ విధంగా అయిందో. ఇంకా చాలా బాగా అవుతుంది. ఇంకా చూస్తూ ఉండండి ఫేస్ని ఏ విధంగా గ్లోగా చేస్తానో. మంచిగా ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే ఇలానే రాస్తాను, రోజు రెగ్యులర్గా ఇలా రెడీ అవుతాను. ఇప్పుడైతే నేను పౌడర్ వేసుకుంటున్నాను. ఏ పౌడర్ అయినా సరే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా పౌడర్ని అప్లై చేయాలి. ఇప్పుడు ఇంకొంచెం బాగా అవుతుంది చూడండి, మంచిగా అవుతుంది. ఏం మేకప్ వేయాల్సిన అవసరం లేదు, ఇలా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం దయ్యంలాగా కనిపిస్తున్నాను కదా తెల్లగా, అంటే కొంచెం పౌడర్ ఎక్కువైంది. ఇప్పుడు ఇలా రాసుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా పౌడర్ ఇంకా కళ్ళకి ఇంకొంచెం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు I shade I shade పెట్టుకోవాలి. ఆ ఐలైనరు ఇలా హైబ్రోస్కి అయితే హైబ్రోస్ పెడుతున్నాను. ఇప్పుడు నాయి కొంచెం పల్చగా ఉంటాయి కాబట్టి థిక్గా పెట్టేసుకుంటున్నాను. మీరైతే మామూలుగా పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా పెట్టుకోవాలి. ఎంత మనం ఎలా ఉన్నా ఇలా రెడీ అయితే ఆ లుక్కే మారిపోతుంది అసలు, అంత బాగా రెడీ కావచ్చు. చూసారు కదా ఈ విధంగా మనకు టైంకి ఏది దొరకది. లిప్స్టిక్ ఒకటి అనుకుంటే ఒకటి దొరికింది, అయినా పర్లేదు, ఇదేదో పాతది దొరికింది, దీన్ని అయితే యూజ్ చేస్తున్నాను. చూసారు కదా ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టుకొని అంతే, ఎంత తొందరగా అయిపోయిందో. ఒక ఐదు నిమిషాలు ఒక పది నిమిషాలలోనే రెడీ కావచ్చు మనము. నాకైతే ఎయిట్ మినిట్స్ పట్టింది అంతే. మీరు చూస్తున్నారు కదా, ఎయిట్ మినిట్స్లోనే నేను రెడీ అయిపోయాను. ఇప్పుడు కమ్మలు పెడితే అసలు ముఖానికి అందం వస్తుంది. చూస్తారు కదా, నేను ఎక్కువ శాతం అయితే కొంచెం పెద్ద కమ్మలే పెట్టుకుంటాను. నాకు చాలా ఇష్టం పెద్ద కమ్మలు పెట్టుకోవడం అంటే. కానీ ఇలా మామూలు కమ్మలు ఏదో పెట్టేసుకుంటున్నాను. నేనైతే రెగ్యులర్గా ఇలా రెడీ అవుతాను.
గాజులు పెట్టుకోవడం మర్చిపోయాను అసలు. ఇట పక్కన పెట్టుకున్నాను కానీ మర్చిపోయాను. జుట్టు అయితే రోజు ఒక తీరు, ఒక స్టైల్ కాకుండా రోజుకో రకంగా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే నయనతార ఫ్యాషన్ అయితే ఇస్తున్నాను చూడండి. దీని అయితే నేను నయనతార ఫ్యాషన్ అని అంటాను. నాకు తెలిసింది నయనతార ఫ్యాషనే. మీకు తెలిస్తే చెప్పండి దీన్ని ఏమంటారో. ఇలా పెట్టేసుకొని ఇటొకటి అటొకటి టిప్ టాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా టిప్ టాప్ పెట్టేసుకోవాలి. నేను ఆయిల్ పెట్టాను కదా, ఎలా సెట్ అవుతుందో అని ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఆ తలకు ఆయిల్ పెట్టుకోవడం వల్ల మనకు తలనొప్పి అనేది పోతుంది. అప్పుడప్పుడు కనీసం వారానికి రెండు సార్లు అయినా నెత్తికి మన తలకి ఆయిల్ పెట్టుకోవాలి. ఈ విధంగానైతే జుట్టు వేసుకుంటాను నేను. ఎక్కువ శాతం అయితే బీరబోసుకొని ఉంటాను ఎక్కువగా. నేను షాప్కి వెళ్ళేటప్పుడు మాకు షాప్ ఉంది, అది ఇంకా ముందు ముందు చెప్తాను మీకు మా షాప్ ఏంటిదో అని. నేనైతే ఈ విధంగా అల్లుకుంటున్నాను. అల్లుకొని ఫ్లవర్స్ పెడితే చాలా లుక్ వస్తుంది కదా. ఇప్పుడు అల్లడం అసలు ఎవ్వరు అల్లట్లేదు. అల్లుకొని మంచిగా తల నిండా పూలు పెట్టుకుంటే ఆ అందమే వేరు అసలు. ఈ విధంగా అల్లుకుంటున్నాను. అల్లుకొని పక్ నేను ఎన్ని హెయిర్ బ్యాండ్లు కొన్నా నాకు టైంకి అయితే హెయిర్ బ్యాండ్ దొరకది. ఇక్కడ పక్కకి ఏదో ఉందైతే పెట్టేస్తున్నాను. చూసారా నా జుట్టు ఎంత సన్నబడిందో. నూనె పెట్టుకుంటే ఈ విధంగా తయారవుతుంది. ఈ మధ్య కాలంలో జుట్టు ఊడిపోవడం బాగా అలవాటు అయిపోయింది. నాది కూడా అలానే ఊడిపోయింది. చాలా పొడవాటి జుట్టు ఉండేది నాకు, కానీ చూసారా ఏ విధంగా చిన్నగా అయిందో. నేనే నమ్మలేకపోతున్నాను. ఏదో ఒక హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకొని అంతే, మన రెడీ అయిపోయింది. నేను గాజులు వేసుకోవడం అయితే మర్చిపోయాను. మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు బాగున్నానా అప్పుడు బాగున్నానా? నాకు డ్రెస్కి అయితే చున్నీ దొరకలేదు, వేరే చున్నీ అయితే వేసుకొని కవర్ చేశాను. ఈ విధంగానైతే రెడీ అయ్యాను. చాలా బాగుంది కదా. చాలా సింపుల్గా ఇలా రెడీ కాండి. మీరు కూడా అందరు ఇలానే రెడీ అవుతారనుకోండి. మీకు ఇది కనుక నచ్చినట్లయితే Teja World ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.